రెస్టర్ క్లీనర్ ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్నాను. దీని మీద ఎంఆర్పి వచ్చేసి మనకి మొత్తం క్లీన్ చేసేసినాము. చూడొచ్చు ఎంత ఫ్రీగా ఉందనేది ఇక్కడ. సో ఇప్పుడు వచ్చేసి మనం డబ్బా కొత్తది ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు మనకు కరెక్ట్గా ఇక్కడికి ఉంది. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. బెంగళూరులో ఓలా, ఊబర్, ర్యాపిడో, నమయాత్ర క్యాబ్ తోలుతుంటాను. సో ఈ రోజు కూడా డ్యూటీ అయితే స్టార్ట్ చేయబోతున్నాము. ఆ, అదేంటి ఈ డ్రెస్తో ఈ ఫేస్తో డ్యూటీ స్టార్ట్ చేస్తాం అనుకోవచ్చండి. ఇంకా నేను రెడీగా అవ్వలేదు. సో దానికన్నా ముందుగా మన బండికి ఆయిల్ కరెక్ట్గా ఉందా ఆ, లేదా రేడియేటర్ వాటర్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, బండి నీట్గా ఉందా లేదా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా చూసుకున్న తర్వాత నేను డైలీ బండి అనేది ఎక్కుతాను అనమాట. సో ఎందుకంటే మన పాత బండ్లు కాబట్టి, కొత్త బండ్లు అయినా కూడా ప్రతిరోజు చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వారానికి ఒకసారి, రెండు వారాలకు ఒకసారి మన ఇంజన్ పరిస్థితి ఎలా ఉంది, సో మన బండి పరిస్థితి ఎలా ఉంది అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మన దానికన్నా ముందుగా అదే భాగంలో నేను ప్రతిరోజు చెక్ చేస్తాను కదా, అదే విషయం భాగంలో సో మనకు అనేది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ క్లియర్ చేసుకుని మన బండి అనేది ఎక్కుతాం. ఏమైనా టంటే పంచర్ టైర్లు అనేది పంచర్ అయిందా ఏమనేది చూసుకుని ప్రతి ఒక్కటి. ఎందుకంటే సో కొత్త టైర్లు కాదు కదా, ఆల్రెడీ పాత వేసుకుంటుంటాం. నేను ఎక్కువ శాతం వచ్చేసి బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి ఒక రేంజ్లో ఉండేటివి తీసుకొని సెకండ్స్లో వేసుకుంటాను అనమాట. సో ఇంకో విషయం ఏంటంటే, ముఖ్యమైన విషయం మాట్లాడడం కోసమే నేను ఇప్పుడు పొద్దు పొద్దున్నే ఇంకా మొంగాన్ని కడుక్కోకనే మీతో మాట్లాడదు వీడియో తీయాల్సి వస్తుంది. ఇప్పుడు విషయం ఏంటంటే, చాలా వరకు చాలామంది రేడియేటర్ వాటర్వి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తుంటారు. వాటర్ తగ్గడము, లేకుంటే ఎన్నిసార్లు చూపించినా రేడియేటర్ వాటర్ అలాగే తగ్గడము. అంటే ఎలా అంటే, ఫర్ సపోజ్ ఇప్పుడు పైపులు లీక్ ఉంటాయి, లేకుంటే రేడియేటర్ లీక్ ఉంటుంది, లేకుంటే రేడియేటర్ కూలింగ్ టైల్ వస్తాం కదా, ఆ డబ్బా ప్రాబ్లం ఉండడము, సో అలా జరుగుతుంటాయి అనమాట. సో ఎన్ని చోట్ల చూపించినా, ఎలా చూపించినా, లీక్ అయ్యే చోటు క్లోజ్ చేసినా కూడా అయినా వాటర్ తగ్గుతూ ఉంటాయి. సో దానికనే దానికోసమే ఇప్పుడు ఒక మంచి సలహా అనేది ఇవ్వబోతున్నా. చాలామంది ఏం చెప్తుంటారు, క్యాబ్ పోయింది క్యాబ్ మార్చుకోండి అని చెప్తుంటారు. సో క్యాబ్ మార్చుకున్న తర్వాత బాగా అవ్వచ్చు, ఎందుకంటే క్యాప్లోనే అయినైతే మనకి మ్యాటర్ ఉంటుంది అనమాట. సో అందులో ఒక చిన్న స్ప్రింగ్ మాదిరి ఉంటుంది. వేడి ఎక్కువైనప్పుడు ఆ స్ప్రింగ్ అనేది ఓపెన్ అయ్యి వేడిని కూడా బయటకు పంపించే అవకాశంగా మన వాళ్ళు ఇప్పుడు ఇప్పుడున్న టెక్నాలజీలో తయారు చేసినారు ఆ క్యాప్ని అయితే కనుక. సో అది కూడా చూపిస్తా. ఇంకో విషయం ఏంటంటే, మీరు క్యాప్ మార్చాల్సిన అవసరం లేదు. ఆ క్యాప్ని ఎలా మనమే రెడీ చేసుకోవాలి అనేది మీకు ఒక మంచి సలహా ఇవ్వబోతున్నాను నేను. సో మన బండికి కూడా అలాగే ఉంది ఇప్పుడు సిచ్యువేషన్. చాలా వరకు వాటర్ తగ్గిపోయినాయి. ఇప్పుడు లాస్ట్ టైం మా ఇంకో బండికి అన్న ఉన్నాడు కదా, అశోక్ అన్న అని చెప్పేసి, మొన్న రిజ్ వెహికల్ అన్న బండి కూడా ఇలాగే అవుతుండే, ఎక్కడ లీకేజ్ లేదు. కానీ క్యాప్లోనే మార్చుకోమని చెప్పినారు. క్యాప్ మార్చుకున్న తర్వాత వాటర్ అనేది తగ్గడం చాలా వరకు ఆగిపోయింది. చాలా వరకు కాదు, నైంటీ పర్సెంట్ తగ్గిపోయింది. సో ఇంకా టెన్ పర్సెంట్ పాత బండ్లకి మామూలే అనమాట. అది కూడా ఇంకో విషయం ఏంటంటే, మైలేజ్ కూడా చాలా తగ్గిపోవడానికి కారణం అనేది వాటర్ ఎక్కువ శాతం పోస్తుంటాము. సో కూలింగ్ టైల్ అనేది తక్కువ పోస్తుంటాము. సో అట్లా కూడా మనకు మైలేజ్ పడిపోతుంది. ఇప్పుడు నా దాంట్లో ప్రతి ఒక్క చుక్క చుక్క బొట్టు బొట్టు కూడా వాటర్ ఉంటాయి. దాంట్లో వచ్చేసి మన కూలింగ్ టైల్ లేదనమాట. సో దాంట్లో కూలింగ్ టైల్ కూడా పోసుకోవాలి, మైలేజ్ పెరగడానికి కూడా మంచి అవకాశం అది. కూలింగ్ టైల్ ఎప్పుడైతే బాగుంటుంది నిండుగా, అప్పుడు మన బండి ఇంజన్ అనేది బాగా కూల్ అవుతూనే ఉంటుంది అనమాట. లేదా వేడికి ఇంకా వేడి అవుతుంది, వాటర్ అనేది ఏమైతే వేడికి వేడే అవుతాయి కానీ చల్లగా అవ్వవు కదా. సో అందుకే ఇంకా ఎక్కువ రెట్టింపుగా మనకి బండి అనేది చాలా వరకు హీట్ అయిపోతుంది అనమాట.
సో మనం ఆ హీట్ని తగ్గించడం కోసమే కూలింగ్ టైల్ అనేది. సో ఇప్పుడు మన బండికి వాటర్ లాగే తగ్గుతూ ఉన్నాయి. ఆ తగ్గడం అనేది ఎలా స్టాప్ చేయాలో నేనైతే ఆల్రెడీ చేసిన దాన్ని మీకు ఇప్పుడు ఐడియా ఇస్తాను మీకైతే కనుక. ఇప్పుడు మనం వచ్చేసి కూలింగ్ టైల్ డబ్బా దగ్గర పోయి ఆ క్యాప్ అనేది చాలా టైట్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే చాలా లూజ్ ఉంటాయి. నేనైతే ఆ ప్లాన్ అమలు చేసిన తర్వాత చాలా వరకు చా ప్రాబ్లం అయితే రాలేదనమాట. మొన్నటి నుంచి వాటర్ ఎన్ని ఉన్నాయో అన్నీ ఉన్నాయి, తగ్గలేదు. ఎందుకంటే ఇంకా కొంచెం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ చేసినాము. ఆ క్యాప్ కొనాలంటే ఐదు వందల యాభై రూపాయలు, సరేనా. ఆ క్యాప్ని తక్కువ ఖర్చుతో మనము దాన్ని ఎలా సరి చేసుకోవాలనేది ఇప్పుడు చూస్తాం మీకు తగిన.
సో చూడొచ్చు. సో మంది ఇది కూలింగ్ టైల్ డబ్బా. సో ఎప్పుడన్నా కానీ ఇది పాత క్యాప్, కొత్తదేం కాదు. చాలా వరకు క్యాప్ మార్చుకోమంటారు. చూడండి చాలా టైట్ ఉంటుంది నాది. ఇక్కడ ఒక రౌండ్ మాత్రం ఇటు నుంచి ఫుల్ టైట్ ఉంటుంది, ఫుల్ టైట్ ఉంటుంది ఓపెన్ చేయడానికి కూడా. చూడొచ్చు, బాగా చూడొచ్చు మీరు. ఎప్పుడన్నా కానీ క్యాప్ మార్చుకోమన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే ఈ రబ్బర్ చూసినారా, బ్లాక్ కలర్ రబ్బర్ కనిపిస్తుంటుంది మీకు. ఆ రబ్బర్ అనేది నాది చిత్తడి చిత్తడి అయిపోయింది. మనకు వచ్చేసి ఇదో లోపల మీకు స్ప్రింగ్ కనిపిస్తుంటుంది అక్కడ, అదో ఆ స్ప్రింగ్ అనేది హెయిర్ మనకి ఎక్కువ హీట్ అయినప్పుడు గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది, వేడి గ్యాస్. దాన్ని బయటికి పంపించడం కోసం ఓపెన్ అయ్యి అది ఆటోమేటిక్గా ఈ బొక్కల్లో నుంచి బయటికి రావాలి. ఆ స్టీల్ కనిపిస్తుంటే స్టీల్ అనేది సిలిం పట్టిపోయింది చూడండి, దాని లోపల కూడా ఒక వాచర్ వస్తుంది. సో దాన్ని మనము క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దాని గురించి అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అర్థమయ్యేలాగా. సో మన కార్లో ఆల్రెడీ నేను ఏం చేసినానంటే చూడొచ్చు, మన పాత వాచర్ ఇది. సో ఎలా లేచిపోయింది చూడండి, మొత్తం ముక్కలు ముక్కలు లేచిపోయింది. ముక్కలు లేచిపోవడమే కాదు, సో చాలా వరకు అణిగిపోతుంది. ఇప్పుడు ఇది ఈ మూతకిను ఈ వాచర్కి చాలా ఎత్తుంది చూడండి. మూతక మూత రౌండ్ ఉంది కదా, ఆ రౌండ్ కన్నా వాచర్ ఎక్కువ హైట్ ఉందన్నమాట. మామూలుగా అయితే కానీ ఇది బాగా అణిగిపోయి ఉంటుంది, మూత రౌండ్కి లోపల అణిగిపోయి ఉంటుంది. సో అలాంటి సమయంలో ఏమవుతుందంటే వాటర్ అనేది లీకేజ్ తెలియకుండానే మనకి ఆవిరి రూపంలో వెళ్ళిపోతుంటుంది అనమాట. వెళ్ళిపోకుండా సో వాచర్ అనేది మనం కొత్తది వేసుకోవాల్సి ఉంటుంది. జస్ట్ ఇరవై రూపాయలు మాత్రమే అది. దానికంతా పోయి మనం ఐదు వందల యాభై రూపాయలు పెట్టుకోవాల్సి వస్తుంది. ఇదో ఇంకో వాచర్ కూడా నేను ఎక్స్ట్రా తెచ్చిపెట్టుకున్నా. సో దీని సైజువి మనకి మెకానిక్ షెడ్లో కాకుండా ఎక్కడైతే కొత్త స్పేర్ పార్ట్స్ అమ్ముతుంటారో అక్కడ ఇస్తారనమాట. కొంతమంది ఇవ్వరనమాట, ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ తగ్గిపోతుంది కదా, జస్ట్ వీళ్ళు వాచర్తోనే పోతారు, మనకి క్యాప్ కొనరు కదా అనే ఉద్దేశంతో చాలా వరకు ఇయ్యరనమాట. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంకా కొంచెం దీన్ని నీట్ చేసుకోవాలి. మన నాకు సమయం దొరకలేదు కాబట్టి నేనైతే దాని గురించి పట్టించుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇంకా పొద్దున్నే కాబట్టి దీని గురించి చేసేసుకుందాము. సో ఈ సిలుం ఎలా పోవాలనేది ఇప్పుడు మీ మీకు నేను చూపిస్తాను అనమాట. సో మనకి ఏం లేదు, సో కార్బన్ క్లీన్ వస్తుంది, లేకుంటే రెస్టర్ క్లీన్ వస్తుంది. సో ఇప్పుడు మనకి రెస్టర్ క్లీనర్ కావాల్సింది, కార్బన్ కార్బన్ క్లీన్ అవసరం లేదనమాట. సో రెస్టర్ క్లీనర్ అనేది ఒక స్ప్రే వస్తుంది, ఆ స్ప్రేతో కొట్టి సో ఈ చిలుముని పోయేలా చేద్దామన్నమాట. సో పోతుంది నీట్గా. సో ఒక మేక్ తీసుకొని లోపల మేకో ఏదో ఒకటి ఈ బొక్క ఉంది కదా, ఆ బొక్కలో కొంచెం ఫ్రెష్ చేస్తే గిన మనకు ఆటోమేటిక్గా ఇది స్ప్రింగ్ యాక్షన్ ఇస్తుంది. దాన్ని కూడా చూపిస్తాం మీకు అయితే గిన.
The రెస్టర్ క్లీనర్ ఆల్రెడీ నేను తీసి పెట్టుకున్నాను. దీని మీద ఎంఆర్పి వచ్చేసి మనకి కరెక్ట్గా దో వన్ ఫార్టీ ఉంది. వన్ ఫార్టీ అంటే వన్ ట్వంటీకి దొరికింది. కొన్ని చోట్ల ఇంకా తక్కువకే ఇస్తారు. మనం ఈ రెసిస్టర్ని తీసుకొని ఇప్పుడు ఆ హోల్స్లో కొట్టేస్తే ఫ్రీ అనేది అయిపోతుంది. దాన్ని ఇప్పుడు ఫ్రీ చేసి మీకైతే నేను చూపిస్తాను. సో నేనైతే ఒక మేక్ తీసుకున్నా ఇప్పుడు. సో చూడొచ్చు. సో ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్లోకి మేక్ పెడితే గిన సో ఇక్కడ మీకు స్టీల్ కనిపిస్తుంటుంది. సో దాన్ని ప్రెస్ చేసినప్పుడు లోపల పోతుంది చూడొచ్చు అదో. సో సిలుం పట్టింది కాబట్టి కొంచెం ప్రెషర్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మనం దాన్ని అనేది క్లీన్ చేయలేదు. వాచర్ కూడా మీకు రెడ్ కలర్ దాంట్లో లైట్గా కనిపిస్తుంటుంది అదో. సో లోపలికి బయటికి అనేది ఫ్రెష్ అవుతుంది మీకు కనిపిస్తుంటుంది, గ్యాప్ పడుతుంటుంది. సో దాన్ని అనేది మనం క్లీన్ చేయాలి ఇప్పుడు. సో ఏం లేదు, జస్ట్ దీన్ని తీసుకొని ఒకసారి ఇట్లా దీంట్లోకి స్ప్రే చేసేసినాం. స్ప్రే చేసిన తర్వాత సో కొంతసేపు బయట, సో ఇదంతా గలీజ్గా అయితే ఉంటుంది. సో నేను చూపించడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. మొత్తం ఈ హోల్లో కూడా ఫ్రెష్ చేసి ఇలా పట్టుకొని సో చూపిస్తా. ఈ హోల్లోకి మేక్ పెట్టేసి ఇలా ప్రెస్ చేసి ఇదో ఇప్పుడు మనకి గ్యాప్ వచ్చింది అక్కడ. ఆ గ్యాప్ లైక్ అనేది ఇది పెట్టేసి నీట్గా కొట్టేసి రెండు సైడ్లు, సో రెండు సైడ్లు బొక్క ఉంటుంది. ఇదో ఈ సైడ్ ఉంది, ఇటు సైడ్ ఉంది అనమాట బొక్క. దాన్ని అనేది నీట్గా పూర్తిగా క్లీన్ చేయాలి మనము. సో ఇప్పుడైతే క్లీన్ చేయబోతున్నాను నేను. సో మనమైతే మొత్తం క్లీన్ చేసేసినాము. చూడొచ్చు ఎంత ఫ్రీగా ఉందనేది ఇక్కడ. సో నీట్గా ఫ్రీగా ఉంది. ఉన్న అదుముతుంటే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట ఇంతకుముందు కన్నా బాగా. సో సిలిమ్ అనేది చాలా వరకు వెళ్ళిపోయింది మనకి, చాలా వరకు సిలిమ్ వెళ్ళిపోయింది, ఫ్రీగా ఉంది మనకైతే ఇప్పుడు. సో మనమైతే కూలింగ్ టైల్ చాలా తక్కువ ఉంది, కూలింగ్ టైల్ పోసుకుందామని. మీరు మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్కువ శాతం ఈ వాచరే పోయేది, వేరేదైతే పోదు. సో వాచరం పోవడం వల్ల మనకి వాటర్ అనేది ఆవిరి అవుతుంటాయి, ఎందుకంటే గ్యాప్ పడిపోతుంది కాబట్టి. సో ఆవిరి అవ్వకుండా మనం వాచర్ అనేది వేరే చేసుకోవాలి, వాచర్ మాత్రం పోతుంది ఎక్కువ శాతము. సో ఒకవేళ మీకు క్యాప్ పోయింది అని తెలిస్తే ఇందాక ఇట్లా ఫ్రెష్ చేసి చూసినా కదా, సో ఇది పని చేయకపోతే కన్నా క్యాప్ పోయినట్టు. ఇది పని చేస్తుంది కాబట్టి క్యాప్ అయితే పోలేదన్నమాట. సో మీరు ఇది కూడా ఫాలో అవ్వండి. సో మనమైతే క్యాప్ రెడీ చేసినాం కదా, చూడొచ్చు ఇక్కడ మనకి వాటర్ అనేది చాలా లోలో ఉన్నాయి. సో క్లారిటీగా అనేది ఇద్దో అదో మీకు కనిపిస్తుంది, చాలా లో డెప్త్ ఎక్కడ ఉందంటే ఇద్దో ఇక్కడ కింది వరకు ఉంది. హాఫ్ ట్యాంక్ కాదు, అసలు ట్యాంక్లో కొన్ని లైట్గా ఉన్నాయన్నమాట. సో నేను చెప్పడమే కాదు, మీకు కూడా దీన్ని ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను అనమాట. అందుకే ఇప్పుడు చేసి చూపించింది. సో ఇప్పుడైతే క్లీన్ చేసేసినాం, దీన్ని ఫిట్ చేద్దామండి. ఇప్పుడు వాటర్ లేవు కదా, ద చేయి అనేది బాగా, ఒక్క నిమిషం, చేయి అనేది బాగా కొంచెం తడిగానే ఉంది, లోపల పెట్టి చూపిస్తాం మీకు. సో వేలికి కూడా అందలేదు వాటర్, చూ మీకు కనిపిస్తూ ఉంటుంది. సో పోసి నేను ఫుల్గా కూలింగ్ టైల్ పోసి మళ్ళీ అనేది చూపిస్తాను నేను. ఎన్ని వాటర్ తగ్గిన నేను చేసిన పర్ఫెక్ట్గా సెట్ అయిందా లేదనేది మీకు వాటర్ పోసి నేను మళ్ళీ చూపిస్తాను.
మీకైతే ఇప్పుడు రేడియేటర్ కూలింగ్ టైల్ వాటర్ డబ్బా ఎలా వాటర్ తగ్గకుండా ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలో చూపించినాను కదా. సో ఇప్పుడైతే మనం కూలింగ్ టైల్ తెచ్చుకుంటే పోతున్నాను. అలాగే దాంతోపాటే చిన్న పని ఉంది చూసుకొని ఫస్ట్ మనం కూలింగ్ టైల్ తీసుకొని దాంట్లోకి పోసి మీకు చూపిస్తే ఎంత వాటర్ కూలింగ్ టైల్ పడుతుంది అనేది మీకు తెలుస్తుంది. సో తగ్గుతుందా లేదా అనేది కూడా మీకు ఇదే రోజే ఈవినింగ్ అనేది మీకు యాడ్ చేసి చూపిస్తా దాన్ని. కూలింగ్ టైల్ అయితే తీసుకున్నా జస్ట్ ఇప్పుడేనో సెల్లులో తీసుకున్నా, బంక్లోనే ఉన్నా, ఇంకా సెల్ పెట్రోల్ బంక్లోనే ఉన్నాను. హెయిర్ తక్కువైంది మన టైర్స్కి, అందుకని పట్టించుకుంటున్నాను.
హెయిర్ తక్కువైంది, పట్టించుకుంటున్నా సెల్ దాంట్లోనే. సో మనమైతే ఇంటికి వచ్చేసినాం, జస్ట్ ఇప్పుడే వచ్చింది ఇది. సో బండి హీట్ మీద ఉంటుంది, ఎలా తీస్తారని మీరు డౌట్ రావచ్చు, తీసి చూపిస్తా చూడండి ఒకసారి మీకే. సో మీరైతే ఇలాంటి ప్రయోగాలు చేయకండి. సో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను చేస్తున్నాను, మీరు కూడా చేయొచ్చు. ఒక్కొక్కసారి ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను అనమాట. అత్యంత అవసరమైతేనే ఇలా చేయాలి, లేకుంటే చేయకూడదు అనమాట. ఇప్పుడైతే ఫుల్ హీట్ ఉంది, వర్షం లైట్గా పడుతుంది, వీడియో తీయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. సో ఈ క్యాప్ టైట్గా ఉంటుంది, టైట్ ఉన్నప్పుడు ఇట్లా కొంచెం బిరుగా పట్టుకొని ఓపెన్ చేస్తే స్ప్రింగ్ కరెక్ట్గా పని చేస్తా అంటే గిన వాటర్ అనేది ఈ చిన్న పైప్ ఉంది కదా ఇక్కడ బొక్క, ఆ బొక్కలు అనేది బయటకు వస్తాయి, చూడొచ్చు మీరు కూడా. సో చాలా కేర్ఫుల్గా చేయాలన్నమాట. బండి అయితే అంత హీట్ కాలే, ఇది మ్యాటర్. సో బండి హీట్ ఎక్కువ కాలేదు కాబట్టి ఫ్రీగా వచ్చేసింది, హెయిర్ రాకుండా. సో వాటర్ మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఎన్ని పోస్తామో ఇప్పుడు చూద్దామండి, ఎన్ని పడతాయో. సో ఇప్పుడు వచ్చేసి మనం డబ్బా కొత్తది ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు మనకు కరెక్ట్గా ఇక్కడికి ఉంది. దీంట్లో ఎన్ని కూలింగ్ టైల్ వాటర్ పడతాయో చూద్దామండి. సో సీల్ ఉంది. సో సీల్ అయితే మనం ఓపెన్ చేసేసినాము. ఎన్ని వాటర్ పడతాయి అనేది ఇప్పుడు చూద్దామండి మనం కరెక్ట్గా. సో కాకపోతే వేస్ట్ చేయకండి మీరైతే గిన. పోస్తా అంటే పోతానే ఉండండి, ఎంత ఖాళీగా అయిపోయింటుంది మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు లీటర్ సరిపోతాయో లేదో కూడా అర్థం అవ్వట్లేదు. ఓకే డన్, సరిపోయినాయి. సో మనకైతే కరెక్ట్గా హాఫ్ లీటర్ కొంచెం తక్కువ పడినాయి అనమాట. హాఫ్ లీటర్ కొంచెం తక్కువ పడినాయి చూడొచ్చు. ఇక్కడ ఫైవ్ అని ఉంది, జీరో పాయింట్ ఫైవ్ ఉంది, అంటే హాఫ్ లీటర్ అది. సో వాటర్ కూడా మనకి ఎన్ని వచ్చినాయి అనేది మీరు చూడొచ్చు ఇక్కడ. సో ఇదే వాటర్ని మనం మళ్ళీ చెక్ చేస్తాం. సో చూడొచ్చు ఫుల్ అయిపోయినాయి. మనం ఇదే వాటర్నే మళ్ళీ డ్యూటీ చేసి వచ్చిన తర్వాత ఎన్ని కిలోమీటర్లు తిరుగుతామో అప్పుడు చూద్దామండి. కిలోమీటర్లను బట్టి మనకి బండి హీట్ అవుతుంది, ఎక్కువ ప్రెజర్ పడుతుంది కాబట్టి. సో మేము అనేది మళ్ళీ చూద్దామండి. ఇప్పుడైతే చూడొచ్చు ఇక్కడ ఉన్నాయి వాటర్ చెక్ కూడా అయినాయి. సో ఇప్పుడు ఆల్రెడీ అంత తిక్కు వాటర్ కాదు, మనం ఆల్రెడీ మన నార్మల్ వాటర్ ఉన్న దాంట్లో సహా అలాగే మనం పోసేసినాం అనమాట. మామూలు వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లోకి మనము కూలింగ్ ఆయిల్ అనేది అలాగే పోసేసినాము. తర్వాత చూద్దామండి.
మీరైతే బాగా గుర్తుపెట్టుకోండి. సో ప్రతిరోజు బండి తీసే ముందుగా సో ఇప్పుడు నేను ఎలా చెక్ చేసుకున్నానో కూలెంట్ కావచ్చు, ఆయిల్ మన ఇంజన్లో ఆయిల్ ఎంత ఉంది కావచ్చు, సో టైర్లు కావచ్చు, ప్రతి ఒక్కటి చెక్ చేసుకొని బండి అనేది తీయండి. ఏమైనా తక్కువ ఉంటే అప్పటికప్పుడు వేసేసుకొని తీయండి. మళ్ళీ డ్యూటీలో ఉన్నప్పుడు అంటే గిన మళ్ళీ వేద్దాంలే అనుకుంటే అంత కాని పని అనమాట. డ్యూటీలో ఉన్నప్పుడు దాని మీద ఆలోచన కూడా పోదు. వేద్దాం వేద్దాం అనుకుంటే ఏదో బుకింగ్ వస్తే టెంప్టింగ్ కూడా తీసుకొని వెళ్ళిపోతుంటాం. లేకుంటే బిజినెస్ సరిగ్గా లేకుంటే వచ్చిందే బుకింగ్ అని చెప్పి దాన్ని తీసుకొని వెళ్ళిపోతుంటాం అనమాట. సో మీరైతే బండి పట్ల అయితే చాలా కేర్ఫుల్గా అంటే కేర్ఫుల్గా ఉండండి. లేకపోతే మీకు యాడ యాడ ఒక చోట మధ్యలో హ్యాండ్ ఇస్తుంది అనమాట. ఇది విషయము. సో మనకి ఇంకో విషయం ఏంటంటే కూలింగ్ ఆయిల్ ఎక్కువ వాటరే ఉన్నాయనుకోండి, బండి కూడా బాగా ఎక్కువ బడన బడన్ పడుతుంది అనమాట. దాని మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది ఇంజిన్ మీద, అర్థమవుతుందా? సో ఎక్కువ హీట్ అయ్యే కొద్దీ ఈ ఐరన్ మెటల్స్ కావచ్చు ఏమన్నా కావచ్చు ఇచ్చుకుంటా అనమాట. ఈ సైజులో ఉండేది ఆ సైజులో అయితే, అంటే అది ఎలా అంటే ఒక పరిమాణంలో ఉండేది ఇంకో పరిమాణంలోకి మారిపోతాయి అనమాట. సో అలాంటి సమయంలో మన బండి పికప్ కావచ్చు, మైలేజ్ కావచ్చు, అన్నీ పడిపోతాయి అనమాట. అలాగే ఇంజిన్లో ఆయిల్ లేకపోతే ఇంజిన్ సీజ్ అయ్యేది, మన రేడియేటర్లో వాటర్ లేకపోతే ఇంజన్ సీజ్ అయ్యేది, ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. బండి అనేది ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి మైలేజ్ కావచ్చు, స్పీడ్ కావచ్చు, ఇంజన్ సౌండ్ కావచ్చు, అన్నీ అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. లేదంటే కానీ ఎక్కడో చోట మధ్యలో మనకి హ్యాండ్ ఇస్తుంది, మళ్ళీ చూసుకుందాం అనుకుంటే గిన చాలా ఇబ్బంది పడిపోవాల్సి వస్తుంది. అది విషయము. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.